ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ కుటుంబము, మీ వ్యక్తిగత జీవితం, మీ వైవాహిక జీవితంలో పరిస్థితులు బాగా ఉన్నాయా? మానవుని జీవితాన్ని మీరు ఒక్కసారి మీరు ఆలోచించండి. లోకం ఏది అనుసరిస్తే అది పరిచర్యలో అయినా, విశ్వాస జీవితంలో అయినా, సంఘంలో అయినా, వైవాహిక జీవితమైనా, వ్యక్తిగత జీవితమైనా, లోకంలో ఏది ట్రెండింగ్, ఈ రోజుల్లో యూజ్ చేసే మాట, లోకంలో ఏది ట్రెండింగ్ ఉంటే అది అందరూ ఫాలో కావాలి. అది ఫాలో కాకపోతే మనల్ని ఎవ్వరు ఫాలో కారు కదా. నేను చాలా మంది జీవితాల్లో గమనిస్తాను, ట్రెండ్ ఫాలో అయ్యే వారినే అందరు ఫాలో అవుతారు. ట్రెండ్కి భిన్నంగా ఉన్నాం అనుకోండి, అబ్బో ఎంత బోరింగ్ ఉంది, వీళ్ళని ఫాలో అవ్వాలా అనే విధంగా ఉంటుంది. కానీ యేసు అనుచరుల పరిచర్య యేసు ప్రభు వారిని ఫాలో అవుతుంది. నేను ఎందుకు ఈ మాట ఇంత గంట పదంగా చెప్తున్నానంటే, మా పరిచర్య యేసు అనుచరుల పరిచర్య ఇరవై ఆరు సంవత్సరాలైన ప్రారంభమై, దాంట్లో నేను సుమారుగా పదిహేను సంవత్సరాలు నా జీవితంలో ఆ పరిచర్యతో నేను ఉండడం దేవుడిచ్చిన నా గొప్ప భాగ్యం. ఈ పరిచర్య యానివర్సరీ సెలబ్రేషన్స్ కదా అని చెప్పి వాక్య విరుద్ధంగా మేమేమి చేయకుండా వాక్యానుసారంగా మేము అక్కడ కార్యక్రమాన్ని చేస్తాం. ఏ విధంగా నేను చూపెట్టాను, ఎలాంటి ప్రాంతంలోకి వెళ్ళి సంఘాన్ని మేము స్థాపించాం, సంఘాన్ని నిర్మించాం, దాన్ని ప్రతిష్ఠించాం అనే దారంతా ఈ వీడియోలో మీరు చూశారు. కొండ ప్రాంతం.
నీ సేవకే అంకితము దేవా మా కుటుంబము, నీ సేవకే అంకితము. ఈ శాపలోకాన నీ సాక్షులుగా నిలువా, నీ ఆత్మతో నింపుమా, నీ ఆత్మతో నింపుమా. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. కాపరి మా యేసు ప్రభువే, కొదువేమీ లేదు మాకు. మాకేమి భయము, మాకేమి దిగులు, నీ
మీరు కానీ ఈరోజు మీరు గమనిస్తే ఇది సంఘం. ఈ సంఘములో మేము అక్కడ సువార్త పరిచర్య చేయడం, ఆ సంఘాన్ని ప్రతిష్ఠించడం, పెద్దవారు జాన్ పాల్ అంకుల్ గారు దీన్ని ప్రతిష్ఠించారు, అన్నయ్య గారు, నేను, మా తండ్రి సమానులు జేమ్స్ అన్నయ్య గారు, మాకు తోబుట్టుగా ఉన్న సుధాకర్ గారు, జో, వీళ్ళందరం కలిసి ఆ సంఘానికి వెళ్ళడం జరిగింది. అక్కడున్న వారిని ఎంతో ఆత్మీయంగా బలపరచడం, వారికి యేసు అనుచరులకి చేతనైనంత స్తోమత ఉన్నంత మేము వారికి సహాయం చేయడం కూడా జరిగింది. నేను చెప్పే మాట మీరు ఆలోచించవలసింది ఏంటిదనగా, దేవుడు మన జీవితాల్లో వాక్యాన్ని అనుసరించి జీవిస్తే దేవుడు తప్పనిసరిగా మనల్ని ఫలించేటట్టు చేస్తారు. వాక్యానికి విరుద్ధంగా మనం జీవిస్తే కొంచెం మనకి మంచిగానే ఉంటుండొచ్చు, ఒక బుడగలాగా మనకు కనపడి అద్భుతంగా కనపడుతుంది, కానీ ఎప్పుడైనా బుడగ పగులుతుంది అనేది మనం గ్రహించాలి. అది విశ్వాస జీవితమైన, వైవాహిక జీవితమైన, వ్యక్తిగత జీవితమైనా కూడా లోకాన్ని ఎన్నడూ కూడా అనుసరించదు. అంటే బ్రదర్ పాతకాలంలో బ్రతకాలా అని నేను అనట్లేదు. ఇప్పుడు ల్యాండ్ లైన్ ఫోన్లు లేవు, లేకుండా ల్యాండ్ లైనే వాడండి అని నేను అనట్లేదు. ఇప్పుడు లేటెస్ట్గా ఫోన్స్ వచ్చాయి, బట్టలు బెల్బాటం ప్యాంట్లు వేసుకోండి, పెద్ద పెద్ద చెక్స్ ఉన్న చీరలు కట్టుకోండి అని కూడా నేను అనట్లేదు. లోకంలో ఉన్న వాటిని మనం వాడుకోవాలి కానీ లోకం మనల్ని వాడుకోకూడదు. మీరు గమనించాలి. బండ నీళ్లల్లో ఉండాలి కానీ నీళ్లు బండలో ఉంటే చాలా ప్రమాదం. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. కాబట్టి మనం లోకంలో ఉంటున్నాం, బ్రతకాలి. ఆ ఉన్న తరాన్ని బట్టి, జరుగుతున్న పరిస్థితులను బట్టి ఎడ్ల బండి మీద వెళ్ళమంటారా, ఎర్ర బస్సు మీద వెళ్ళమంటారా అని నేను అనట్లేదు. కానీ మారని బైబిల్కి అనుగుణంగా ఏ తరమైనా దాన్ని ఉన్నది ఉన్నట్టుగా ఫాలో అవ్వడం ఎంతో ఆశీర్వాదకరం. ఆ విధంగా మీరు జీవించాలని చెప్పి మీ ప్రియతమన్న జోషన్న గారు స్థాపించిన, మనందరి ఆత్మీయ తండ్రి, మన కుటుంబంలో ఒక అన్నగా ఉన్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులని కుటుంబం మీ కొరకు ప్రతిరోజు ప్రతిరోజు నాలుగు పూటలు, ప్రతి శనివారం రోజంతా మీ కొరకు మేము ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం. మేము చేసేది ఏదో పెద్ద గొప్ప పని అని కాదు, కానీ దేవుడిచ్చిన భారం, దేవుడిచ్చిన బాధ్యత, ఒకరికొరకొకరు ప్రార్థిస్తే గొప్ప కార్యాలు జరుగుతాయి, వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి ఆ విధంగా మేము ప్రార్థిస్తున్నాం. మీరు మరవకండి. మీరు మీ గురించి ప్రార్థించడం మర్చిపోయినా మీ కుటుంబం యేసు అనుచరుల పరిచర్య మీ కొరకు ప్రార్థించడం మర్చిపోదు అనేది మీరు నమ్మండి. మీ కొరకు ప్రార్థించే మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులం, మీ కుటుంబంలో ఒక సభ్యులాంటి జాన్ స్పర్జన్ గారు, భక్తి సింగ్ అనే నేను ఉన్నాను అనేది మీరు మరవకండి. కాబట్టి ఒక్క మాట, నాన్నగారి ప్రకటన గ్రంథ ధ్యానాలు ప్రారంభమయ్యాయి. మీరు వాటిని వీక్షించి ఆశీర్వదింపబడుతున్నారు అని నేను నమ్ముచున్నాను. ఇదే రీతిలో మీరు బలంగా దీవింపబడాలి, బలంగా ఆశీర్వదింపబడాలి అనేది మా ప్రార్థన. దేవుడు మీ జీవితాల కార్యము చేయునుగాక. ఆమెన్.